జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం అండి. అయ్యే బాబో, నా జీవితం బాగోలేదు, నాకంటే వాళ్ళు అంతమంది బాగున్నారు, వెనకింటి వాడు బాగున్నారు, పక్కింటి వాళ్ళు బాగున్నారు, ఎదురింటి వాళ్ళు, పొరుగింటి వాళ్ళు బాగున్నారు, నా జీవితమే ఎందుకు ఇలా అవుతుంది, నేనే ఏం చేశాను, భగవంతుడా ఏం చేస్తున్నావు అనేటటువంటి విధంగా భగవంతుడి మీదకి తోసేస్తాం. ఒక్క విషయం అండి గుర్తుంచుకోవాలి, ఎవరి జీవితాలు సుఖంగా ఆనందంగా అందంగా ఉన్నాయో చెప్పండి. నా జీవితం చాలా బాగుంది, నేను ఏమనుకుంటే అది జరిగిపోతుంది, నాకు తిరుగులేదు, నాకు ఏ లోటు లేదు, మనస్తాపం లేదు, అసలు విచారమే లేదు అనేటటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అలా అని అందరికీ అన్ని రోగాలు ఉన్నాయి కానీ నాకు ఏ రోగం లేదయ్యా, అందరికీ మనోవ్యధే కానీ ఆ పూటకు ఆ పూట కాలక్షేపం చేసి గుప్పుడు అన్నం తిని ఎవరి పని వాళ్ళు చూసుకోవట్లా, అంతేగాని జీవితం కూడా అట్లాంటిదే. మన బ్రతుకు బాగా లేదనో, లేదంటే మన జీవితానికి చాలా కష్టంగా ఉంది కదా, మనం దగా పడ్డాం కదా, మనం మోసం పడ్డాం కదా, నైవంచనకు గురయ్యాం కదా అని ఆలోచించుకుంటూ కూర్చొని విచారంతో కూలిపోతే ఎలా? విచారంతో కూలిపోతే నాశనం అయిపోతాం. ఆ పూటకు ఆ పూట కాలక్షేపం చేసుకోవాలి. మనసు బాగా లేకపోయినా గుమ్మనంగా ఉండి దానిలో నుంచి బయటపడాలి. ఏ రోజు అన్నం ఆ రోజు వండుకొని తిని కాలక్షేపం చేయట్లా. పాచిపోయిన అన్న అన్నాన్ని మరుసటి రోజుకు ఉంచుకుంటున్నామా? లేదు కదా. కాబట్టి మానసిక వ్యధను కూడా, బాధలను కూడా ఒక పాచి లాంటిదే అని భావించాలి. ఆ పాచిని తీసి పడేయాలి అవతల. అలాగే మనసులో ఉన్న బాధను కూడా తీసివేయాలి. ఉన్నంతలో జాగ్రత్తగా ఉంటూ నాకేం తక్కువ అన్నట్టుగా బతకాలి. అది బతుకంటే. లేదంటే మరింత మనోవేద మనోవేదతో కూలిపోతాం, అతపాతాళానికి జారిపోతాం. అంతేకాకుండా మన పతనాన్ని కోరుకునేటటువంటి వాళ్ళు ఉంటారు కదా, అసూయపరులు, పడనటువంటి వాళ్ళు, వాళ్ళు ఎగిరి గంతులు వేస్తారు. అట్లాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వటం ఎందుకు? ఎందుకు ఈ దిగులు పడాలి? కాబట్టి ఏమీ చింతన పడకండి. అన్ని ఏ సమస్యలైనా, ఎన్ని సమస్యలైనా రాని నేను చూసుకుంటాను రా, అవి పెద్ద సమస్యలేముంది, నీ సంగతి ఏంటో చూశాను రా ఇప్పుడు అన్నట్టుగా పైకి ఉండాలి. ఆ విధంగా ఉండాలి. పాండవులు ఎంత కష్టపడ్డారు, ఆ శ్రీరామచంద్రుడు సాక్షాత్తు, ఆ సీ సీతామహాతల్లి, వాళ్ళకంటే మనమా? కాబట్టి మనకంటే ఉన్నతలను చూసుకోకూడదు. మనకంటే లేని వాళ్ళు ఎందరో ఉన్నారు, వాళ్ళకంటే మనం ఎంతో నయం కదా. అది చూసి మనం గర్వపడాలి, సంతోషంగా జీవించాలి. జై శ్రీమన్నారాయణ.